హాయ్ అండి, welcome back to Storybook Audio. Flight to UK. 10 నిమిషాల తర్వాత వచ్చిన వైషు టెన్షన్ పడుతున్న సోనాను చూసి, ఏంటి వీడియో మా హబ్బీకి చూపించానేమో, నీ జాబ్ ఊస్టింగ్ ఏమో అని కంగారు పడుతున్నావా అంటూ నవ్వింది. సోనా చురుగ్గా చూసేసరికి వైషు ఇక్కడ ఏదైనా ఫేస్ టు ఫేస్ తెగ హోయలిపోతున్నావు కదా, టెన్షన్ పడదామని అలా అన్నా, జస్ట్ జోక్, what next? ఆ వర్క్ ఏంటో చెప్తే నేర్చుకుంటా. ఊరికే కాదులే, నేను ఎండి అయ్యాక ఓ ఇంక్రిమెంట్ పడేస్తాలే అంటూ ల్యాపీలోకి తలదూర్చింది సోనా. దీంతో ఇలా కాదు, మంచిగా ఉంటూ దెబ్బతీస్తా. ఈరోజు ఈవినింగ్ ఇంటికి వస్తుంటే కారులో సిద్ధు వైషు షాపింగ్కి వెళ్దామా అని అడిగాడు. వైషు ఏ మళ్ళీ దాక్కొని ఇరుక్కోవడానికా అంటూ నవ్వింది. సిద్ధు కానే కాదు, నీకు డ్రెస్ కొనడానికి, ఇంతవరకు ఏమీ కొనలేదు కదా. వైషు సరే పదా అంటుంది. ఫోన్ తీసింది. సిద్ధు వైషు నా మీద కోపం తగ్గిందా అని అడిగాడు నెమ్మదిగా. వైషు బావా నువ్వేం నాకు ఎనిమి కాదు కోపం పగ పెంచుకోవటానికి. సిద్ధు వెంటనే చేయిచ్చి ఫ్రెండ్స్ అన్నాడు. వైషు చేతి మీద ఫట్మని ఒకటి పీకి పూర్తిగా చెప్పనివ్వవా ఆత్రం, అలా అని ఫ్రెండు కాదు నువ్వు అన్న మాటలు మర్చిపోవడానికి. సిద్ధు ఏంటేంటి కమ్ అగైన్ అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు బావా నీకు నా గురించి ఎంత తెలుసో ఏమి తెలుసో గాని నేను చెప్తా జర విను. మనం చిన్నప్పుడు ఇరగొట్టుకునే వాళ్ళం గుర్తుందా? సిద్ధు నవ్వుతూ జుట్టు పీకేదానివి, వీపు ఎక్కి కూర్చునేదానివి. వైషు నా నవ్వు వచ్చినప్పుడల్లా తెగ ఫోజులు కొట్టేవాడివి. తెలుగు రానట్టే ఓవర్ చేయడానికి మధ్యలో 10 years అసలు రాను అని కూడా రాలేదు. సో చిన్నప్పుడు కజిన్, ఆ తర్వాత మా అక్కకు కాబోయే భర్త, అలా చూశాను. సడన్గా మన ఇద్దరు పెళ్ళి అనేసరికి చాలా టఫ్ సిచ్యువేషన్లో పడ్డాను. అసలు వద్దు అని అరిచి చెప్పాలనిపించింది. సిద్ధు వెంటనే అంటే లవ్ గివ్ ఏదైనా? వైషు చాచా అలాంటిదేం లేదు, నాకు ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు నచ్చవు. నీకు మా అక్క ఫ్రెండ్ విశాల్ తెలుసో లేదో గానీ నాకు తెగ సైట్ కొట్టేవాడు. పిచ్చి కుంక, నాకు తెలియదనుకున్నాడు. కొంచెం ఉంటే ప్రపోజ్ చేసేవాడే. అందుకే ఒక మంచి రోజు చూసి బ్రో అనేసా అంటూ నవ్వింది. సిద్ధు ఆశ్చర్యంగా అయ్యో తను ఫీల్ అవ్వలేదా? వైషు అవడా ఏడుపు మొహం పెట్టాడు. సిద్ధు అవును ప్రేమలు పెళ్ళిళ్ళు నచ్చవంటున్నావు, నీకంటూ ఏదైనా అంబిషన్ ఉందా? వైషు ఉంది, బీటెక్ అయ్యాక ఎంఎస్ చేసి మంచి కంపెనీలో జాబ్ సంపాదించి నా డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని కోరిక. దాని పేరేంటో తెలుసా? వీటు అంది నవ్వుతూ. సిద్ధు అంటే అని అడిగాడు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి. వైషు విషి అంటుంది వైషు. సిద్ధు నేను మారుస్తాగా. గుడ్ గుడ్, అయితే నీ అంబిషన్ ఫుల్ఫిల్ అయినట్లే కదా. వైషు ఎక్కడా అని అడిగింది ఆశ్చర్యంగా. సిద్ధు ర్యాప్స్ అంటే మాటలా, ఎంతోమంది వెయిటింగ్ అక్కడ, అలాంటిది నీకు ఈజీగా వచ్చింది. వైషు అదే నా బాధ, ఏదైనా కష్టపడి తెచ్చుకుంటే ఆ కిక్ వేరే, ఇలా వస్తే నాకు నచ్చదు, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి కదా. సిద్ధు అలా అంటావా, అయినా నిన్ను ఎంప్లాయీగానే ట్రీట్ చేస్తున్నా కదా. వైషు బావా నాకు కొత్త ప్రాజెక్ట్లో ఛాన్స్ ఇవ్వచ్చుగా ప్లీజ్.
అంటుంది. సిద్ధు అదేంటి ఇప్పుడేగా అన్నావు ఏదైనా ఈజీగా వద్దు కిక్ ముద్దు అంటూ. వైషు ఎహే నేను చెప్పేదేంటి, ఇంకా గ్రాడ్యుయేట్ కూడా కాలేదు, సొంత కంపెనీ కాబట్టి ఏదో ఫార్మల్గా ట్రైనింగ్ ఇస్తున్నారు అనుకోవచ్చు మన కంపెనీలో. అందుకే నాకు ఒక ఛాన్స్ ఇస్తే నేనంటే ఏంటో చూపిస్తా. సిద్ధు నో వైషు, అది చాలా టఫ్ ప్రాజెక్ట్, నీకు ఎక్స్పీరియన్స్ లేదు, చాలా నాలెడ్జ్ ఉండాలి, అందులో నువ్వు ఆ ప్లాట్ఫామ్లో కోర్స్ కూడా నేర్చుకోలేదు, నువ్వు అందరిలాగా 6 మంత్స్ ట్రైనింగ్ తీసుకో, ఈ లోపు నీ బీటెక్ కంప్లీట్ అవుతుంది, నెక్స్ట్ ఎంఎస్ చేయొచ్చు. వైషు అదేంటి బావా అలా అంటున్నావు, నన్ను ఎగ్జామ్ అయ్యాక రావద్దన్నావుగా. సిద్ధు నా టంకి ఇచ్చింగ్ ఎక్కువే అన్నాను కానీ నీ కెరియర్ నేను ప్లాన్ చేస్తాను, ఎంచక్కా ఎగ్జామ్ రాసి వచ్చేయి. వైషు బావా మరి మా అక్క సంగతి అని అడిగింది సీరియస్గా. యాహూ కరెక్ట్ పాయింట్కి వచ్చావు, నేను వదులుతానా అంటాడు సిద్ధు. విశిష్ట సంగతా ఏమైంది అని అడిగాడు అమాయకంగా ఫేస్ పెట్టి. వైషు మరీ యాక్ట్ చేయకు ఎద్దు బావా, తనేమైనా మల్టీ మిలియనరా, పెళ్లి చేసుకుంది ఒక రౌడీని. సిద్ధు అవును, ఆ వీర వాడి పేరు తలుచుకుంటేనే నాకు కోపం వస్తుంది, జర తట్టుకో ఎద్దు బావా, వీరతో చాలా అవసరం నీకు ముందు ముందు. వైషు ఏదో ఒక ప్లాన్ వేసి అక్కని తెచ్చేసుకుంటా. సిద్ధు ఇక్కడికా? వైషు ఇంకా అనుకోలేదు, ముందైతే ఆ రౌడీ నుంచి తప్పించాలి. నటాషా అని మా అక్క ఫ్రెండు, తనతో చాటింగ్ చేస్తూ ఉంటా. తనేం చెప్పిందో తెలుసా, మా అక్క ఆ రౌడీ లవ్లో పడే ఛాన్సులు ఉన్నాయని. సిద్ధు వాట్, విశిష్టనా ఆ వీరగాడిగా? నెవర్, నువ్వు నమ్మకు. రైటర్ పాప ఎద్దు బావా వీరని గాడు వాడు అన్నావనుకో. వైషు నటాషా చాలా ఇంటెలిజెంట్, కరెక్ట్గా గెస్ చేస్తుంది. సిద్ధు అయితే ఓ పని చేద్దాం, ముందా వీర నుంచి విశిష్టను విడదీస్తే. వైషు రెండు చేతులు నోటికి అడ్డుపెట్టి ఓ my God బావా, నా మనసులో ఉన్నదే చెప్పావు హౌ అంది ఆనందంగా. నా వల్ల కాదు ఆ నిరుద్ మాట విని ఎద్దు బావా రాంగ్ రూట్లో గోయింగ్. సిద్ధు నువ్వు నేను మాత్రమే కాదు, మామ్ అత్తమామ అందరి కోరిక ఇదే. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు, ఎందుకు విషి వీరతో వెళ్ళింది? వైషు అది తప్పు అనుకుంటే ఇప్పుడు ఏంటో తెలుసా, అతను అక్కని దేశమంతా తిప్పుతున్నాడు. సిద్ధు అవునా, టూ మచ్. అండ్ విషయం ఎలా ఒప్పుకుంది అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు అదే బాబా అర్థం కావడం లేదు, తనకి ఫైట్స్ అన్నా గొడవలన్నా పిచ్చ భయం, అలాంటిది ఆ రౌడీతో ఎందుకు వెళ్ళింది, అసలు ఏం చేస్తుంది, ముఖ్యంగా అతను అక్కని ఎలా చూసుకుంటున్నాడు, ఇవన్నీ ఆలోచిస్తే మెంటలెక్కుతుంది అంది బాధగా. ఈ లోపు కారాపి దిగు వైషు, ఇక్కడే ఉండు, ఎటు వెళ్ళకు అనగానే వైషు సరేనని దిగింది. సిద్ధు ముందుకెళ్ళగానే వైషు కొంచెం దూరంగా ఉన్న బెంచ్ మీద కూర్చుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఒక ఆయన వయసు 55 సంవత్సరాలు ఉంటాయి, నడుస్తూ నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయాడు. దగ్గరలో ఎవరూ లేరు. వైషు అయ్యో అంటూ వెళ్ళి చూసింది. అంకుల్ అంకుల్ అంటూ ఆయన్ని కుదిపింది. ఆయన కదలలేదు. తన బ్యాగ్లో ఉండి వాటర్ బాటిల్ తీసి ఆయన మొహం మీద చల్లింది. 2 నిమిషాల తర్వాత ఆ వ్యక్తి లేచి చుట్టూ చూసి thanks అంటూ లేచి వెళ్ళబోయాడు. Vaishu excuse me uncle, if you don't mind We can sit there అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. ఆయన కూర్చొని వైషుని ఎగాదిగా చూసి are you from India అని అడిగాడు. వైషు ఆ తెలుగు స్టేట్స్. ఆయన ఓ తెలుగు అమ్మాయివేనా, అందుకే చూడగానే హెల్ప్ చేశావు, నాకు షుగర్ డౌన్ అయినట్టుంది అంటూ జేబులోంచి చాక్లెట్ తీసి నోట్లో వేసుకున్నాడు. వైషు మీరు తెలుగు వాళ్ళేనా అని అడిగింది ఆనందంగా. ఆయన ఆరా తల్లి, నా పేరు వెంకటరమణ, ఊరు కాకినాడ, మా అమ్మాయికి పెళ్ళై 3 సంవత్సరాలైంది, అల్లుడు ఇక్కడే జాబ్, అప్పటి నుంచి రండి రండి అంటూ ఒకటే గొడవ. నేను మీ ఆంటీ వచ్చి 10 రోజులైంది, ఈ పక్కనే మా అమ్మాయి వాళ్ళ ఇల్లు. వైషు ఓహో అంటూ చిరునవ్వుతో ఆయన్నే చూస్తుంది. ఆయన నా గురించి చెప్పా, నీ గురించి చెప్పరా, ఇక్కడ అమ్మాయివేనా లేక చదువుకోవడానికి వచ్చావా అని అడిగాడు. వైషు రెండు కాదు, మా అత్తారింటికి వచ్చా, మీరు ఒక్కరే రాకండి అంకుల్, తోడుగా ఎవరైనా తెచ్చుకోండి. ఆయన మా అమ్మాయి కూడా జాబ్లో చేరింది కొత్తగా, అందుకే ఒక్కటే వచ్చా. ఈలోపు దూరంగా సిద్ధు రావడం చూసి వైషు పైకి లేచి ఓకే అంకుల్, మా బావ వస్తున్నాడు, బాయ్, టేక్ కేర్ అంటూ వెళ్ళిపోయింది. ఈ అంకుల్ పెంకుల్ వల్లే తన లైఫ్ చేంజ్ అవ్వబోతుందని తెలియదు పాపం బీటెక్ పాపకి. సిద్ధు వైషుకి ఎన్నో కొనిచ్చాడు. డిన్నర్ తినేసి ఇంటికి వెళ్ళాడు. వైషు ఫుల్ టైర్డ్ అయి పోయా బావా, గుడ్ నైట్ అంటూ తన రూమ్లోకి వెళ్తుంటే సిద్ధు వైషు అది అంటూ ఆగిపోయాడు. వైషు ఆ చెప్పు బావా. సిద్ధు ఏం లేదు, గుడ్ నైట్ అంటూ వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయి వచ్చి మిర్రర్లోకి చూస్తూ చిచి స్పూన్ వాటర్లో దూకి చచ్చిపోరా, ఏం బ్రతుకురా, సొంత వైఫ్ని మన రూమ్లో పడుకుందామా అని కూడా అడగలేవు అనుకుంటూ బెడ్ మీదకి దూకి అవును ఆ విశాల్ గడ్ సైట్ కొడితే కనిపెట్టేశా అంది, మరి నా ప్రేమ అర్థం కాలేదా అంటూ తల తిండికేసి బాదుకున్నాడు. అంతేలే దెబ్బ తగలదు కదా, you have a WhatsApp message అని ఓపెన్ చేశాడు. From rowdy baby, thank you so much ఎద్దు బావా, ఫస్ట్ టైం నువ్వు నచ్చావు అని కొన్ని ఇచ్చినందుకు కాదు, చక్కగా మాట్లాడినందుకు, ఎక్కువ ఆలోచించకుండా పడుకో, గుడ్ నైట్. అది చూసి సిద్ధు నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. వైషుతో ఫ్యూచర్ ఊహించుకుంటూ. బట్ కళ్ళలో అదేంటో సోనా కనపడింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక చీచి ఇదేం కళ అనుకున్నాడు. వీర వాళ్ళ ఇంటికి వచ్చేసరికి లంచ్ టైం అయింది. డాన్ బాబు చేతికి సమీర్ కర్చీఫ్ ఇచ్చాడు. వీళ్ళంతా రాగానే సురేఖ చిట్టి అందరికీ వడ్డించు అంది. చిట్టి చుట్టూ చూశాడు. సురేఖ చిట్టి నిన్నే. చిట్టి నా పేరు చిట్టి నాండి అంటూ అమాయకంగా ఫేస్ పెట్టాడు. విశిష్ట అయితే సురేఖ అదేంటి నిన్న ఆ పేరుతో పిలిస్తే పలికావుగా. చిట్టి పలికానా నేనా, గుర్తులేదండి. ఈ లోపు వీర పైకెళ్ళటం చూసి విశిష్ట మిస్టర్ గజని నువ్వు ఇక్కడ అందరికీ వడ్డిస్తావా లేక పైన మీ మఫేసారికి లంచ్ తీసుకెళ్తావా అని అడిగింది చిట్టిని. సురేఖ మఫేనా, అదేంటి ఎవరు వీరానా అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట మరే ఈ గజని అలియా చిట్టినే పెట్టాడు. మా అంటే మాడిపోయినా, పే అంటే పెనం, మఫే. సురేఖ అయితే ఆ చూపుకి చిట్టి మీరు అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట మిస్సెస్ మఫే అంటూ చిట్టి నెత్తిన ఒకటి పీకి వీరకి ప్లేట్లో అన్నీ పెట్టుకొని వెళ్ళింది.
సురేఖ, చిట్టి కలిసి మిగిలిన వాళ్ళకి పెట్టారు. విశిష్ట పైకెళ్ళేసరికి వీర చేతి కర్చీఫ్ తీస్తున్నాడు. కరెక్ట్గా అరచేతి మీద తగిలింది. Full blood. అది చూసి విశిష్ట కంగారుగా అయ్యయ్యో అంటూ ప్లేట్ పక్కన పెట్టి వీర చేతిని చూసి, ఇంత దెబ్బ తగిలితే ఇలా కర్చీఫ్ కడతారా? డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది. డాక్టర్ దగ్గరికి ఎందుకు అని అడిగాడు విసుక్కుంటూ. మీకేం తెలీదు అసలు. ఖాళీ సుబ్బు సింహ ఏం చేస్తున్నారు? వీరే ఏం చేస్తారు? నాలుగు తన్నులు తిని బోర్ల పడ్డారు ఎదవలు. విశిష్ట పదండి ట్వెటెక్ చేయించాలి అంటూ చేయి పట్టుకొని లాక్కొని తీసుకెళ్తుంటే వీర ఓ కొంచెం తట్టుకో, అంత అవసరం లేదు, నాది ఐరన్ బాడీ, ఇలాంటి దెబ్బలు ఎన్నో తగిలాయి, ఏం కాదు. విశిష్ట వీర దగ్గరికి వెళ్ళి తన కళ్ళలోకి చూస్తూ, అప్పుడు మీ జాన్ మీతో లేదు, ఇప్పుడు అలా కాదు అంటూ కళ్ళు టపటపా ఆడిస్తూ నవ్వి చేయి పట్టుకొని తీసుకెళ్ళింది. అంత అందంగా నవ్వాక కూడా డాన్ బాబు పడకుండా ఉంటాడా? విశిష్ట వెనకే వెళ్ళాడు. లిఫ్ట్లో తననే సీరియస్గా చూస్తున్న వీరతో విశిష్ట ఇప్పుడు చూడాల్సింది అలా కాదు. వీర మరీ అంటూ కళ్ళెగరేశాడు మఫే ఫేస్తో. విశిష్ట చెప్తా మీకు చాలా నేర్పాలి రండంటూ లిఫ్ట్లో నుండి బయటికి నడిచింది. డీడీ పాప నడుస్తుంటే లయబద్ధంగా అటు ఇటు ఊగుతున్న జడ, ఉన్నది నడుము లేక చంద్రవంక వచ్చి అక్కడ దాక్కుందా అనే డౌటు. తను నవ్వే అప్పుడు ముత్యాలన్నీ లైన్లో అలా సెట్ అయ్యాయా? ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేయడం రాని డాన్ బాబు. విశిష్ట సమీర్ భయ్య అంటూ డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. సమీర్ ఆ చెప్పండి అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట భయ్యా ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉందా? సమీర్ దేనికి అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట దూరంగా నిల్చున్న వీరని చూసింది. ఆయనకు అంత దెబ్బ తగిలితే మీరు అలా ఎలా వదిలేశారు? కాళీ అన్న నువ్వు కూడా నా అని అడిగింది కాళీ వైపు చూసి. కాళీ నువ్వు చేసిన దూది ముక్కలు తిన్నాక మైండ్ స్లో అయిందిలే, ఏమనుకోకు అంటూ తినడంలో బిజీ అయ్యాడు. సమీర్ కాళీ ఊరుకో అంటూ విషి వైపు చూసి ఒక 5 మినిట్స్ అన్నాడు. విశిష్ట మీరు తినండి భయ్యా, కార్ కీస్ ఇచ్చి హాస్పిటల్ ఎక్కడో చెప్పండి చాలు. సుబ్బు హాస్పిటలా? బయటికెళ్ళి లెఫ్ట్ తీసుకొని రైట్ సైడ్ టర్న్ అవ్వు, మళ్ళీ వెనక్కి వచ్చి లెఫ్ట్ టర్న్ తీసుకొని ముందుకు రా అన్నాడు నవ్వుతూ. విశిష్ట అప్పుడు ఇక్కడికే కదా వచ్చేది, ఏంటి జోకా? నవ్వు రాలేదు. సింహ జోక్ కాదు, వాడు చెప్పింది నిజం. సమీర్ డాక్టర్. విశిష్ట సమీర్ తినడం కంప్లీట్ చేసి తననే ఆశ్చర్యంగా చూస్తున్న విశిష్టను ఏంటంత ఆశ్చర్యంగా చూస్తున్నారు అంటూ వీర దగ్గరికి వెళ్ళాడు. విశిష్ట వెనకే వచ్చింది. సమీర్ వీరా నేను కారులోనే చెప్పాను వినలేదు, నువ్వు ఎప్పుడు ఏది వినవు కనుక అంటూ లోపలికి వెళ్ళి 2 నిమిషాల తర్వాత వచ్చి ఇంజెక్షన్ తెచ్చి చేశాడు. తర్వాత చేతికి కట్టు కట్టాడు. విశిష్ట మీరు ఒక డాక్టర్ అయి ఉండి ఇలా ఇవన్నీ ఇంకా I can't believe this అంది సీరియస్గా. సమీర్ చూడండి విశిష్ట, ఇప్పుడు మీకేం చెప్పలేను, వీర తర్వాత కూడా అవసరం లేదు అన్నాడు సీరియస్గా. విశిష్ట ఎందుకు అవసరం లేదు? అంత చదువు చదివి ఒక దొంగలా ఇలా చేయటం ఎంత తప్పో తెలుసా?
వీర తప్పే. అయితే ఏంటిప్పుడు? చూడు జాన్, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మేమందరం దొంగలమే, సురేఖతో సహా. అయితే సమీర్ సురేఖకి నీలాగా చదువుకున్నారు. మేమెవ్వరం చదువుకోలేదు. విశిష్ట అదే అడుగుతున్నా, అంత చదివి ఇలాంటి పనులేంటి అని. అందరూ హాల్లోకి వచ్చారు ఈ గొడవకి. చిట్టి మాత్రం క్లీన్ చేస్తూ అక్కడే ఉన్నాడు. సురేఖ విశిష్ట నువ్వు లంచ్ చేయలేదు ఇంకా. విశిష్ట తన వైపు చూసి, నిన్న నేను సమీర్ గారి గురించి అడిగితే నువ్వు మాట దాటావు కానీ డాక్టర్ మాత్రం చెప్పలేదు అంది అసహనంగా. వీరా జాన్, ఇప్పుడు తెలుసుకున్నావుగా, ఏం చేయగలవు? ఖాళీ ఏముంది, అందరికీ చపాతీలు చేసి పెట్టి మనం దాచుకునేవి బీద వాళ్ళకి పంచుతుందేమో అన్నాడు వెటకారంగా. వీరా నువ్వు ముయ్యి అంటూ వేలు చూపించి పద అంటూ విశిష్ట చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. సమీర్ సురేఖ ఒకరినొకరు బాధగా చూసుకున్నారు. పైకి వెళ్ళాక వీర తినటానికి ఇబ్బంది పడుతుంటే విశిష్ట ఏంటో ఈ షాక్స్, నెక్స్ట్ టార్గెట్ నేనే, ఇది ఫిక్స్. విశిష్టది లేడీ డాన్ అంటారేమో అనుకుంటూ వీర వైపు చూసి ముందు ఈ రౌడీని మారిస్తే అందరూ మారుతారనుకొని వీర చేతిలో ప్లేట్ తీసుకొని స్పూన్తో పెడుతూ తినండి అని నవ్వుతూ, వీర నాకు ఇలాంటివి నచ్చవు జాన్, నువ్వు వెళ్ళి తినేసిరా, నీతో మాట్లాడాలి. విశిష్ట తింటాలే, ముందు మీరు కానివ్వండి అంటూ బలవంతంగా తినిపించింది. తినడం కంప్లీట్ అయ్యాక మీరు చెప్పేది వింటే అంతకుముందు నేను చెప్పేది వినండి. ఇందాక లిఫ్ట్లో చూసారే, అప్పుడు నా వైఫ్ సీరియస్గా చూశారు కదా నా వైపు, అలా కాదు చూడాలి ఇలా అంటూ చిలిపిగా చూసింది. ఇప్పుడు నేను తినిపించా కదా, నాకు thanks Janu అని చెప్పి నవ్వాలి. వీర విశిష్ట వైపు ఇలా చూశాడు. అయిపోయిందా చెప్పడం అనుకోని విశిష్ట వీరా నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. నాతో నవ్వుతూ మాట్లాడుతూ ప్రేమ ఉన్నట్లు నటిస్తే నిన్ను నమ్మేసి అన్ని వదిలేసి నీ వెనక వస్తా అనుకున్నావా? అస్సలా వీరా ఇక్కడ. ఇంక నేను చెప్పేది విను. రేపు మార్నింగ్ అందరూ ఒక చోటికి వెళ్తున్నాం. నువ్వు సురేఖ కలిసి ఒక విలువైన వస్తువు తీసుకురావాలి. దాని వాల్యూ 2 కోట్లు. డీడీ పాప కళ్ళు తిరగడం స్టార్ట్ చేశాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో వీరా అండ్ కో తెచ్చే ఆ వాల్యుబుల్ వస్తువు ఏంటి? డాన్ బాబు వేసిన ప్లాన్ ఏంటి? డిజైనర్ పాప ఒప్పుకుంటుందా? చూద్దాం.